విద్యార్థులకు ఉద్యోగస్తులకు కార్యసిద్ధికి శక్తివంతమైన సులభమైన ఆంజనేయ మంత్రం. Welcome to VedamInfiniteKiran channel. Welcome to Vedam Hanuman part four. ఓం శ్రీ వజ్రదేహాయ రామభక్తాయ వాయుపుత్రాయ నమోస్తుతే. ఎవరికైతే చాలా రోజుల నుంచి ఉద్యోగం రానటువంటి వారికి, అదేవిధంగా ఉద్యోగం వచ్చిన తర్వాత కొత్తగా ఉద్యోగంలో చేరే రోజు చదవడానికి, ఉద్యోగంలో చేరిన తర్వాత కూడా దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆటంకాలను ఎదుర్కోవడానికి, ఉద్యోగంలో ప్రమోషన్లు సంపాదించడానికి కూడా ఈ మంత్రం అత్యద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాక విద్యార్థులకు చదవడంలో ఏకాగ్రత కుదరడానికి, తద్వారా జ్ఞాపక శక్తి పెరిగి పరీక్షల్లో మంచి మార్కులు సంపాదించడానికి కూడా ఈ మంత్రం అత్యద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాక చాలా రోజుల నుంచి నెరవేరినటువంటి ఫలితం సాధించినటువంటి ఏదైనా పనిలో కార్యసిద్ధి కలగడానికి కూడా ఈ మంత్రం అత్యద్భుతంగా పనిచేస్తుంది. ఈ మంత్రాన్ని చాలా సులభంగా ఉచ్చారణ దోషాలు లేకుండా చదువుకోవచ్చు. ఈ మంత్రాన్ని జపించే విధానం: ఏదైనా గురువారం రోజు ప్రారంభించి ప్రతిరోజు ఉదయం పదకొండు సార్లు చదువుకోవాలి. దీని గురించి మరిన్ని విశేషాల కొరకు please stay tune to next video Vedam Hanuman part five. Please like and subscribe.